అందరికీ నమస్కారం. ఈ స్టోరీ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి, అలాగే ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అందరికీ కృతజ్ఞతలు. Thank you so much universe. ఏదైనా పెట్టుబడి ఉంటేనే వ్యాపారం చేయగలరా? లేదంటే మీ పరిస్థితి అలాగే ఉంటారా? గొప్ప గొప్ప వ్యాపారులవేత్తలు పెట్టుబడి లేకుండానే వ్యాపారం మొదలుపెట్టారు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? ఎస్, ఇది పచ్చి నిజం. ఎందరో పేపర్ బాయ్తో చిరుతళ్ళు అమ్మే వ్యాపారాలు మొదలుపెట్టారు. కోట్ల రూపాయలు సంపాదించే స్థాయికి ఎదిగారు. పెట్టుబడిని డబ్బుని సృష్టించుకోవాలి. అది తెలిసిన వాడికి వ్యాపారం చేయడం కష్టమేమీ కాదు. వ్యాపారం చేయడం గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవడమే ముఖ్యం. ఊరికే కూర్చోకుండా ఆలోచనకి పదును పెట్టండి. ఎన్నో అవకాశాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. అంతర్జాల మార్కెటింగ్ వారి ఆలోచనలే పెట్టుబడిగా ఎందరో ముందుకు సాగుతూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. మీ ఆలోచనతో ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ప్రకృతి కదులుతుంది. ఎన్నో అవకాశాలు మీ మీ వైపుకి దూసుకు వస్తాయి. నా దగ్గర డబ్బు లేదు, నేను ఎలా వ్యాపారం చేయాలి, ఇలాంటి ఆలోచనలు వదిలిపెట్టండి. ముందుగా మీరు ఒక నిర్ణయానికి రండి. అప్పటి వరకు విశ్వం కదలదు. మీరు కదిలిన మరుక్షణం అది కదులుతుంది. మీ ఆలోచనల సరళి ఎంత ఉన్నతంగా ఉంటే మీకు అంత గొప్ప అవకాశాలు వస్తాయి. మీ విజయవాణి ఈ ప్రపంచానికి వినిపించండి. ఒక వ్యాపారం చేయాలంటే పెట్టుబడి కాకుండా ఫస్ట్ మీరు ఆలోచించాలి. మన పెట్టుబడి పెట్టుబడి పెట్టకుండా ఏ వ్యాపారం చేస్తే లాభం వస్తుందనేది మీరు ఫస్ట్ ఆలోచించాలి. ఒక్క రూపాయి లేకుండా మీరు నేను ఇది వ్యాపారం పెట్టాను అనుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ కలలు కనండి, మీరు ఊహించుకోండి, నేను ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ వ్యాపారం పెట్టిన తర్వాత నేను ఎలా ఉంటాను, ఎలా చేయగలను, ఇప్పుడు నేను ప్రజెంట్గా ఉన్న స్థాయిలో నేను ఒకవేళ ఆ వ్యాపారంలో ఇప్పుడు ప్రజెంట్గా నేను ఉంటే ఎలా నడుచుకుంటాను, డబ్బుని ఎలా మేనేజ్ చేస్తాను అనే కాన్సెప్ట్తో మీరు ఆలోచించాలి. మీరు కలలు కనండి. ఒకవేళ నేను కోటేశ్వరుడిగా ఉంటే, ఒక బిజినెస్ మ్యాన్గా ఉంటే ఎలా ఉండేవాడినో, ఎలా ఉంటానో అనండి అనేది మీరు కలలు కనండి.
ఆ కలలు కంటే మీకు ఎంత ఆనందం ఇస్తాయో తెలియదు. ఆ స్థాయిలో ఉంటారో లేదో అది పక్కన పెట్టండి, కానీ మీరు ఊహించుకుంటే అలా ఉంటే కలల కంటే మీకు ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత జోస్ వస్తుంది కదా. అట్లీస్ట్ మీరు కలలు కంటే అది నిజమవుతాయి. మీరు దాని గురించి ఆలోచించండి. మనం ఏం చేస్తే ఏమొస్తుంది, కష్టపడాల్సిన అవసరమే లేదు. కష్టపడితేనే డబ్బులు తక్కువ వస్తాయి. టెక్నికల్తో మీరు యూజ్ చేసుకోండి నీ మైండ్ని. కూర్చున్న చోట డబ్బు సంపాదించడం ఎలా అనే కాన్సెప్ట్తో కూర్చున్న టో కూర్చున్న చోట నేను అంతకు రెట్టింపు నేను ఎదిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకోండి. కూర్చున్న చోట నేను డబ్బు సంపాదిస్తున్నందుకు నా నాకు నా మైండ్కి కృతజ్ఞతలు అని చెప్పుకోండి. మీది మీరే. అర్థమైందా ఫ్రెండ్స్? మనస్సు పెడితే ఏదైనా చేయొచ్చు, అది ఫస్ట్ ఉండాలి. ఓకేనా? ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఆ విశ్వానికి కృతజ్ఞతలు.